డాక్టర్ వైఎస్ రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు మేము డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి చేసిన ఘనతలు అన్నీ చెప్పుకోలేము కానీ పేదల గుండెల నుంచి పుట్టిన మహాన్యత ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి మాత్రమే అని మేము చెప్పుకుంటాం ఆయన తనుడే డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు తండ్రి చేసిన పథకాలు దాన్ని అధిగమించి ఇంకా పథకాలు తీసుకుని వచ్చిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి పేద ప్రతి జలఘనం చేసిన దాంట్లో లబ్ధి పొందినవారు ప్రతి ఒక్కరు ఈరోజు వస్తే ఏడుస్తున్నారు ఎందుకంటే ఇలాంటి పథకాలు ఇంట్రడ్యూస్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆ రోజుల్లో ఎవరైనా ఉన్నారంటే రాజశేఖరరెడ్డి గారి ఒక్కరేని మేము చెప్పుకోగలుగుతాం జలగ్నం పేరుతో ఎన్నో చెక్ డ్యాంలు నాలుగు పర్సెంట్ మైనార్టీకి రిజర్వేషన్లు చేసి ఈరోజు మైనార్టీల ఇండ్లలో డాక్టర్లు ఇంజనీర్లు అయ్యేదానికి దోహదపడిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మహానేత జగన్ రెడ్డి గారి మాత్రమేనని మేము తెలియజేసుకుంటున్నాను అలాగే ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఆరోగ్యశ్రీ అయితేనేమి ఆయన చేపట్టిన ఎన్నో పథకాలు ఈరోజు పేదల ఈ ఈరోజుకి చాలా గుర్తు చేసుకుంటున్నారు అలాగే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఇలాంటి అభివృద్ధి చెందడానికి కారణం ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి మాత్రమేనని ఈరోజు నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ వరదంతికి ప్రతి వచ్చి ప్రతి ఒక్కరూ దీన్ని జయప్రదం చేసిన వారికి అలాగే ఈరోజు వైఎస్ఆర్ కుటుంబంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని వాళ్ళ బాధల్లో మేమంతా ఒకరైన దానికి మేము గర్వపడుతున్నాం రానున్న రోజుల్లో తండ్రి తనయుడిగా ఇంకా గట్టిగా పథకాలు అమలు చేసి ఈ రాష్ట్రానికి మంచి సంక్షేమ పథకాలు ఇంకా ఎక్కువ అందించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ పేద ప్రజలకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తారని మేమంతా ఆశిస్తున్నాం అలాగే గడిచిన ఐదేండ్లు ఏదే జగన్మోహన్ రెడ్డి గారు పాలించినారో తండ్రికి తగ్గ తనుడిగా తండ్రి ఇంట్రడ్యూస్ చేసిన పథకాలు ఇంకా దానికి అదనంగా ఎన్నో పథకాలు రైతు భరోసా ఏమి ఇలాంటివి ఎన్నో ఇంట్రడ్యూస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ఆయన మంచి జరగడానికి కారణమైనారు అలాగే ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న అరాచక ప్రభుత్వం ఈ రైతులకు యూరియా ప్రస్తుతం ఖరీఫ్ వచ్చింది యూరియా లేదు పంటలు చెడిపోతున్నాయి కాబట్టి ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజలకు కష్టాలు తప్పితే వీళ్ళు మంచి చేసిందిలా రెడ్ బుక్ రాజ్యాంగం రోజు ఎక్కడో ఒక చోట బుసు కొడుతూనే ఉంది అలాంటి ప్రభుత్వాన్ని త్వరలోనే ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయో దాంట్లోనే వాళ్ళకు రుచి చూపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రా రావడానికి మీరంతా దోహదపడతారని ఆశిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఈరోజు వరదంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను పాలు పంచుకున్న దానికి మీకంతా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను జొహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్